హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం పెంచికల్పేట్ ప్రాథమిక సహకార సంఘం నాకు నాబార్డు ద్వారా దేశవ్యాప్తంగా అరుదైన గుర్తింపు ఫుడ్ ప్రాసెసింగ్ ఆర్గనైజేషన్ FPO రావడం ఎంతో సంతోషంగా ఉందని సెక్రటరీ ఓదెల లక్ష్మయ్య అన్నారు. వారు మాట్లాడుతూ గత ఖరీఫ్లో 6 కొనుగోలు కేంద్రాల ద్వారా 1232 మంది రైతుల వద్ద 65,589 క్వింటాల ధాన్యంను కొనుగోలు చేసి 564 మందికి బోనస్ అందించడం జరిగిందన్నారు. అలాగే ప్రస్తుత రబీ సీజన్లో 4 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి రైతుల నుండి 4,000 బస్తాలు కొనుగోలు చేసి మిల్లుకు తరలించామన్నారు. దొడ్డు రకం ధాన్యంకు మద్దతు ధర 2,320 రూపాయలు చెల్లిస్తున్నామన్నారు.
రేపు నా బాబు.